ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పదిహేనవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాదల నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పదిహేనవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు మానవ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా మీ బంధువర్గాల నుంచి ఎవరైతే ఉన్నారో మీ సోదరులు కానీ సోదరీమణులతో మీ యొక్క రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సంబంధాలన్నీ కూడా మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా వాళ్ళు భుజం తట్టి ప్రోత్సహిస్తారు. వాళ్ళు వెన్న వెన్నండే ఉండి మిమ్మల్ని ప్రోత్సహించడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు సమకూరుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు వస్తుంది. దాంతో మీ అవసరాల నిమిత్తం ఏ అయితే ఎంతైతే ఆదాయం కావాలో అంత ఆదాయం కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు అందటం వల్ల మీరు కొంచెం హ్యాపీగా, సంతోషంగా ఫీల్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆదాయం విషయంలో ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం కూడా చాలా వరకు సహకరిస్తుంది వీళ్ళకి. ఆరోగ్యం కూడా చాలా సహకరిస్తుంది. ఉత్సాహవంతంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. అందువల్ల మీకు ఎలాంటి గతంలో ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా వాటి నుంచి ఈ రోజున ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరమైన ఇబ్బందులు మీకు పెద్దగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా, అంటే ఏ కార్యక్రమం చేపట్టినా మీ యొక్క పిల్లల మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి శుభకార్యాలు కానీ, మీ పిల్లల జో సంబంధించిన మీ పిల్లలకు సంబంధించిన శుభకార్యాలు కానీ, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు కానీ, ఏ ఇలా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అది మంచి ఫలితాలను ఇస్తుంది, సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే శుభ కార్యక్రమాలు చేయడానికి కూడా మీరు ఉత్సుకత చూపిస్తారు.
శుభ పనులు చేయడానికి కూడా మీరు ఎక్కువగా ఉత్సుకత చూపిస్తారు. గతంలో చాలా కాలం నుంచి మీరు భయపడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి ఈ రోజున మీకు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే గతంలో ఏదో ఒక బాధ కానీ భయం కానీ మిమ్మల్ని వెనక్కి లాగేసి లాగేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున మళ్ళీ మీరు కొత్త ఉత్సాహాన్ని పుంజుకొని నూతన ఉత్సాహంతో మీరు ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు ఫలవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా మీకు విశేషమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అత్యంత కష్టసాధ్యమైన పని కూడా మీరు సులువుగా ధైర్యంగా చేయగలుగుతారు. అలాగే ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా వరకు సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అది మీ జీవితానికి సంబంధించి కావచ్చు, మీ పిల్లలకు సంబంధించి కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించి కావచ్చు. ఇలా ఏదైనా సరే మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు విజయాల్ని తెచ్చి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసికంగా కూడా ఈ రోజున మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే డబ్బు సమస్య ఉండదు, ఆరోగ్యం సమస్య ఉండదు, ఇతరత్ర సమస్యలు ఏమీ కూడా మీకు ఉండకపోవటం వల్ల ఈరోజు మానసికంగా మీరు ఈ రోజున ప్రశాంతంగా ఉంటారు. మానసికమైన ఆనందానికి మీరు లోనవుతారన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే దీనికి తోడు మీకు నచ్చిన వారితో, మీరు మెచ్చిన వారితో, మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వారితో ఈ రోజున ఎక్కువగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. అది కూడా మీ యొక్క మానసిక ఆనందానికి ఒక కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మనం నచ్చిన వాళ్ళతో గడిపామనుకోండి, మనకు తెలియని ఒక ఉత్సాహం వస్తుంది కదా. అలాగే kumbha rashi వాళ్ళకి కూడా తమకు తమల్ని ప్రేమించే వాళ్ళని, తమను అభిమానించే వాళ్ళని, తమల్ని ఆరాధించే వాళ్ళని ఆరాధించే వాళ్ళు వీరిని వీరిని వీరి దగ్గరకు వచ్చి హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాంతో వీరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు విద్యార్థులకు కూడా ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయం అవుతుంది. ముఖ్యంగా విద్యకు సంబంధించిన వ్యవహారాలు విద్యకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సహకార సహకరిస్తాయి. అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. చదువులో శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. పట్టుదలతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి.
మీ సోదర సోదరీమణుల సహాయ సహకారాలు కూడా మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి. విద్యలో మీకు బ్రహ్మాండమైన సహకారం లభిస్తుంది. దాంతో ఏంటంటే మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. ఆవేశపూరిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యా స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వారి వృత్తిపరంగా కానీ ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. వారు ఆశించిన రీతిలో, ఆశించిన విధంగా వారి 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 కార్యక్రమాలను పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధైర్యంగా ముందడుగు వేయటానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతో స్త్రీలు ఈ రోజున చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.